Hello all, welcome back to my channel. ఈ వీడియోలో ఈ టైప్ ఆఫ్ లెనిన్ శారీని ఎలా స్టైల్ చేసా, మీన్స్ ఎలా బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయించాను, ఎక్కడ తీసుకున్నాను అని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా మెన్షన్ చేశానండి. ఇన్ కేస్ ఎవరికన్నా ఈ టైప్ ఆఫ్ శారీ ఇంట్రెస్ట్ లేకపోతే you can skip అండి. సో ఈ బ్యూటిఫుల్ శారీని నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్ గచ్చిబౌలి స్టోర్లో తీసుకున్నాను. చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ చూసా అక్కడ, అండ్ అంతగా అవేం నాకు నచ్చలేదు. ఈ టైప్ ఆఫ్ శారీ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా అన్నట్టుగా తీసుకున్నాను. ఇవి లెనిన్ టైప్ సాఫ్ట్ శారీస్ అంట. నిజంగానే భలే లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉందండి. దీనికి గోల్డ్ జరీ బార్డర్ ఇచ్చారనమాట. చిన్నగా బార్డర్ బాగుంది కదా. అండ్ ఈ శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్తోనే ఉంటుంది. పౌడు చెంగుకి ఇలా టాజిల్స్ శారీకే వచ్చాయన్నమాట. And that look simple and decent కదా. శారీకి బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్గా ఇచ్చారు. కొంచెం డార్క్ బేబీ పింక్ షేడ్తో వచ్చింది. ప్లెయిన్గా అలానే బ్లౌజ్ కుట్టించేయచ్చు, బట్ అది పెద్దవాళ్ళు కట్టుకునే శారీలా కనిపించేస్తుంది అనమాట. నేనేం చేసా అంటే శారీ స్టార్టింగ్లో అదే కట్టు చెంగు అంటారు కదా, అక్కడ నుండి హ్యాండ్స్కి సరిపోయేలా క్లాత్ తీయించేసి హ్యాండ్స్కి అవి వేసేసాను అనమాట. బ్లౌజ్ పీస్కి కూడా జరీ బార్డర్ ఇచ్చాడు, సో అది హ్యాండ్స్కి వేయించేసాను. ఇంతకీ శారీ ప్రైస్ చెప్పలేదు కదా, ప్రైస్ వచ్చేసి 799 పడిందండి. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లోనే టైలర్స్ ఉంటే అక్కడే స్టిచ్ చేయించేసాను అనమాట. ఇంకా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి వచ్చేస్తే ప్రిన్స్ కట్ పెట్టించాను. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే క్లాత్ చాలా అంటే లైట్ వెయిట్ కదా, సో లైట్గా ప్యాడెడ్ కప్స్ పెట్టించాల్సింది. వాళ్ళు వేస్తాం మేడం అని చెప్పారు, కానీ నేనే బాగోదేమో అన్నట్టుగా అనుకున్నాను, కానీ వేసుంటే స్టిఫ్గా బాగుండేది. అండ్ ఫ్రంట్ నెక్కి గోల్డ్ పైపింగ్ వేశారు, హ్యాండ్స్ బార్డర్కి మ్యాచ్ అయ్యేలా ఉందన్నమాట. ఇంకా బ్యాక్ సైడ్కి వస్తే ఇలా గోల్డ్ కలర్వి వేశారు, చిన్న చిన్నవి, సింపుల్గా భలే బాగున్నాయి కదా. అండ్ థ్రెడ్స్ వచ్చేసి సింపుల్ టాజిల్సే. బ్లౌజ్ స్టిచ్చింగ్కి 850 పడింది, ఇంక్లూడింగ్ ఫాల్ ఇవన్నీ వేయడానికి. హ్యాండ్స్ ఏమో బెలూన్ పఫ్ టైప్ పెట్టించా అనమాట. ఈ శారీకి మ్యాచింగ్గా నెక్ పీస్ కూడా తీసుకున్నాను, ఇదే పెరల్ టైప్లో. ఇది ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నా, ఇక్కడ నేను మెన్షన్ చేస్తున్నా చూడండి. My favourite watch అనమాట ఇది. And here are my final looks after
ఫొటోస్లో కన్నా బయట అయితే ఈ శారీ చాలా బ్రైట్గా కనిపిస్తుంది అండి.
I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చాలని రూల్ కూడా లేదు. Thanks for watching. See on the next video అండి. Bye bye.